బోనాల జాతర శుభాకాంక్షలు మీడియా మిత్రులందరికీ.
Thank you అండి, మీకు కూడా.
చెక్ చెక్ వెళ్ళట్లే.
Hi sir.
Sir, ఇది నిన్న ఒక ట్వీట్ వేశారు మీరు జేక్స్ బిజోయ్ మ్యూజిక్ గురించి.
అవును
అంటే ఇప్పుడు స్పీచ్లో కూడా చాలా ఎక్సైటెడ్గా చెప్తున్నారు, ఏంటంత ఎక్సైట్మెంట్?
అవును, డెఫినెట్లీ సార్, నేను బేసిక్గా సంగీత ప్రియుడిని కొంచెం. సో డెఫినెట్లీ ప్రతి సినిమాలో మ్యూజిక్ చాలా కేర్ఫుల్గా చాలా దగ్గరుండి ప్రేమించి చేసుకుంటా. నాకు తెలిసి జేఎక్స్ బిజాయ్ కూడా మళ్ళీ ఎంత బాగా కొడతాడా అనే డౌట్ వచ్చింది నాకు. I'm very huge fan of his music. మీరు కింగ్ ఆఫ్ కొత్త చూడొచ్చు, బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ చాలా ఫేవరెట్ ఉండే. అండ్ మేము చాలా ప్రిఫర్ చేసి ఈ సినిమాకి పెట్టుకుంది స్కోర్ చాలా బాగా ఇస్తాడని. సర్ప్రైజింగ్లీ ప్రతి పాట అదిరిపోయింది. చాలా తక్కువ ఆల్బమ్స్ కుదురుతాయి అట్లా, ప్రతి ఒక్క పాట కుదిరేది. సో డెఫినెట్లీ మీరు చూస్తారు ఆల్ కైండ్ ఆఫ్ కలర్స్ ఉన్న music and very new age ఉంటుంది మీకు సౌండ్ చూస్తే. ఇది కూడా మీరు ఇప్పుడు టీజర్లో అదే గ్లిమ్స్లో చూసింది కూడా it's very new kind of futuristic music అనమాట. పంక్ అని చెప్పి ఒకటి ఎక్స్పెరిమెంట్ చేసినాం. సో సినిమా మొత్తం చాలా ఎక్స్పెరిమెంట్లు చేసి definitely we're going to deliver new age cinema to you.
అలాగే చాలామంది హీరోలు కొంచెం పబ్లిక్ అపియరెన్సెస్లో కానీ లేకపోతే సినిమాల సినిమాల మధ్యలో గ్యాప్ ఉండటం కానీ కొంచెం కేర్ తీసుకుంటారు, కొంచెం ఎక్కువగా కనపడకూడదనో లేకపోతే అలా కొన్ని కొన్ని క్యాలిక్యులేషన్స్ ఉంటాయి. మీరు ఇందాక మీ స్పీచ్లో చెప్తున్నట్టు 3 సినిమాలు ఈ సంవత్సరం ఆల్రెడీ, ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ 3 సినిమాలు 4 సినిమాలు రెడీగా ఉన్నాయి సెట్స్కి వెళ్ళడానికి అవన్నీ. అండ్ ఈవెంట్స్ విషయాన్ని చూస్తే ఆల్మోస్ట్ వీక్లీ ఒకటో రెండో ఈవెంట్లకు వస్తూ ఉంటారు. ఏది కరెక్ట్ స్ట్రాటజీ? అంటే కొంతమంది ఏమో కాషియస్గా కనపడాలి, ఎక్కువ కనపడకూడదు మనం జనాల్లో అది ఇది అంటారు.
నాకు బిగినింగ్ నుండి ఈ లెక్కలు, ఇండస్ట్రీ లెక్కలు, మ్యాథ్స్ ఇవన్నీ రావు సార్. అండ్ ఆ లెక్కలు నేర్చుకోవాలని కూడా అనుకోవట్లేను. నేను చేసేది నేను కుదిరినంత వరకు సపోర్ట్ చేయడానికే చూస్తుంటా. అండ్ దానికి కూడా లెక్కలు వేసుకుంటే నాకు తెలిసి it's not being real అనిపిస్తుంది. ఏమో అని లెక్కలు వేసుకోలే అది నాకు తెలిసి మనం వేసుకుంటాం ఆ లెక్కలు, వాళ్ళ అన్నీ చూడరు. విశ్వకన్న ఏంది ఊకూకే కనిపిస్తుండు అని చెప్పి వాళ్ళు అలుగుతారా మీరు? So it's not a big deal అనుకుంటున్నా. యా
విశ్వక్ గారు, గత ఐదారు సినిమాల నుంచి మీరు ఒక మంచి డిఫరెంట్ సినిమాలన్నీ సబ్జెక్టులన్నీ ఎంచుకుని ఒక సినిమాకి ఒక సినిమాకి మ్యాచ్ లేకుండా చేసుకుంటూ వస్తున్నారు.
సార్ నమస్తే సార్. సార్
రీసెంట్గా గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి కూడా మంచి సినిమా అయింది.
సార్
సో ఈ సినిమాకి వచ్చేసరికి మళ్ళీ ఒక రొటీన్ కమర్షియల్ ఫ్లిక్లా అనిపిస్తుంది గ్లిమ్స్. అంటే ఇంకా ట్రైలరు టీజరు రావాలి. సో ఇది ఎలా ఉండబోతోంది? ఆ వైవిధ్యం మెయింటైన్ చేస్తున్నారా లేకపోతే మధ్యలో సరదాగా రొటీన్ సినిమా చేద్దామని ఏమైనా చేస్తున్నారా?
రొటీన్ సినిమా అని అయితే నేను ఏ సినిమా ఒప్పుకోలేదు సార్ ఇప్పటిదాకా. ఏంద్రా ఇది జస్ట్ గ్లిమ్స్ సార్ బేసికల్లీ, బట్ నాకు రొటీన్ అనిపించలేదు.
అవునదే
నేను డెఫినెట్లీ చాలా కొత్తగా ఉండాలనే ట్రై చేసి కట్ చేసిన గ్లిమ్స్ ఇది. మీరు సౌండ్ వైజ్ చూసినా కూడా it's very new kind of music ఉంటుంది. సో సినిమా కూడా డెఫినెట్లీ నాకు కొన్ని ఇష్టమైన సినిమాలు చెప్తా మీకు ఇంగ్లీష్లో. నాకు ఇష్టమైన సినిమాలు బేబీ డ్రైవర్ అని ఒక సినిమా ఉంది, డ్రైవ్ అని ఒక సినిమా ఉంది ర్యాన్ గాస్లింది. సో నేను ఈ సినిమాలో చూస్తూ పెరిగింది అనమాట. సో నేను చేద్దాం అనుకున్న లిస్ట్లో నాకు ఒక 30 సినిమాలు ఉన్నాయి. So definitely every film I do, నన్ను అంటే నేను ఆడియన్గా నేను చూడాలి అనుకునే సినిమాలే చేసుకుంటూ వచ్చిన. So this is also one of that film. మీరు గామి చూసినా, గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి చూసినా కూడా ఆడియన్గా నేను చూద్దాం అనుకున్న సినిమా అది. సో ఇది కూడా డెఫినెట్లీ మీకు ఆ రొటీన్ ఫీలింగ్ రాదు టీజర్ ట్రైలర్ సినిమాకి వచ్చేటప్పటికి.
రామ్ తాళ్ళూరి గారు, 10 ఏళ్ల బట్టి ఎదురు చూస్తున్నాం మీరు పవన్ కళ్యాణ్ గారితో తీయాల్సిన సినిమా కోసం. అసలు యాక్చువల్గా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఒప్పుకున్న సినిమాలు అన్నింటికన్నా ముందు సినిమా మీది మాకు తెలిసి. ఇది Janasena ఆరంభంలో అనుకున్న సినిమా.
I think
సో అది ఎప్పుడు కనీసం కొంచెమైనా అప్డేట్ ఇవ్వగలరా దాని గురించి?
అంటే ఇప్పుడు మన చేతిలో ఏం లేదు కదా సార్, మీకు తెలుసు కదా ఏం జరుగుతుందో. సో
అంటే మీ సైడ్ స్క్రిప్టు, మీరు సురేందర్ రెడ్డి గారు స్క్రిప్ట్ లాక్ చేయడం కానీ మిగతా ఆ వర్క్ అంతా మీ సైడ్ ఉంటుంది కదా.
నా సైడ్ వర్క్ అంతా అయిపోయింది సార్, స్క్రిప్ట్ లాకింగ్ అయిపోయింది, పూజ అయిపోయింది, అన్నీ అయిపోయాయి. ఇక నెక్స్ట్ అంతా ఆయన చేతిలో ఉంది.
కలిసారా ఈ మధ్య? కలిసారా?
మొన్నే కలిసాను సార్, 1 వీక్ బ్యాక్ కలిసాను.
సినిమాలు చేస్తా ఉన్నారా? అంటే మీ సినిమాని కదా, అసలు సినిమాలు చేస్తా ఉన్నారా?
అది అంటే అది ఇప్పుడేం చెప్పలే నేను, బట్ ఆయనకి వీలు చూసుకొని చేయొచ్చు.
Vishwak Sen గారు, సార్ సార్ ఇక్కడ Vishwak Sen గారు
సార్.
సార్, అంటే ఫస్ట్ నుంచి చూస్తుంటే కథలతో పాటు మీ క్యారెక్టరైజేషన్ కూడా ఒక ఎంబోజ్ అవుతూ ఉంటుంది, క్యారెక్టరైజేషన్ డ్రివెన్ ఉంటుంది. ఈ మెకానిక్ రాకీలో మీ క్యారెక్టరైజేషన్లో ఆ యూనిక్నెస్ ఎలా మెయింటైన్ చేయబోతున్నారు, ఎలా ఉండబోతుంది?
సో అరే మన బ్యాచ్లోనే ఉంటారు కదరా ఈ లాస్ట్ బెంచ్ స్టూడెంట్ అందరు. సో ఇది బేసిక్గా మీకు చెప్తా sir, first special thing ఏంటంటే నాకు ఈ సినిమాకున్న పర్సనల్ కనెక్ట్ ఏంటంటే నేను పుట్టి పెరిగింది మలక్పేట తెలుసున్నారనమాట. సో రాకీ వచ్చేసి ప్రాపర్ మలక్పేటలో ఒక కార్ గరాజ్ ఓనర్ కొడుకు, ప్లస్ వాడు కూడా ఓనర్ ఆబ్వియస్లీ వాళ్ళ అయ్యేది garage. So it's a story about local car mechanic. So నాకు బాగా అర్తి టచ్ ఉంది అనిపించింది. సో డెఫినెట్లీ బాగా కనెక్ట్ అవుతాం మనం.
Vishwak Sen గారు, Vishwak Sen గారు ఇక్కడ ఇక్కడ.
మీనాక్షి.
అక్క
సో సో గుర్తు. అయితే ఒకటి ఎల్ఏసి వెహికల్ మీద లేడీ డ్రైవింగ్ అని హీరోయిన్ తోటే లేడీస్ మీద లేడీస్ కౌంటర్ వేయించారా? ఇప్పటికే లేడీస్ డ్రైవింగ్ మీద మీమర్స్ కానీ ఇవన్నీ చాలా వచ్చాయి. మళ్ళీ మేము
మీకు వచ్చా డ్రైవింగ్ ఫోర్ వీలర్? చెప్పు రే, వచ్చా?
లేదు, నేర్చుకుంటున్నా.
కార్ డ్రైవింగ్ వచ్చా?
టూ వీలర్ వచ్చు, ఫోర్ వీలర్ నేర్చుకుంటున్నా, ఇంకా పర్ఫెక్ట్ అవ్వలేదు.
సో ఆల్మోస్ట్ సగం ఆన్సర్ ఉందా అన్నే. మీకు వెళ్ళంటే తెలుసు.
అంటే ఎవరికి రాదా? నాకు రాకపోతే ఎవరికి రాదా?
అట్లా కాదు, నాకు తెలియదు. ఏ అయినా అడగండి, ఇది నాకు తెలియదు, నేను ఉత్త యాక్టర్ ఈ సినిమాలో.
మీరు ఎట్లా యాక్సెప్ట్ చేశారు?
నేను డైలాగ్ ఏంట్రా ఏం ఉద్దేశించి రాసినావు అది?
సి అది బేసిక్గా నేను రియల్ లైఫ్లో నేను ఒకసారి ఎక్స్పీరియన్స్ చేసిన ఈవెంట్ అండి అది. సో నేను ఒక ఇద్దరు ముగ్గురితో మాట్లాడుతున్నప్పుడు అయ్యింది. అలాగనే I'm not generalizing the people, but that character has that intention. అది మీకు ఎందుకనేది మీరు సినిమా చూసినప్పుడు అర్థమవుతుంది.
అట్లా చేస్తావా రవిను? నా ఉద్దేశం అట్లా కాదండి, అందరూ ఫెంటాస్టిక్ డ్రైవర్స్, నేను కూర్చొని అలా డ్రైవింగ్లో అంతే.
జస్ట్ క్యారెక్టర్ అండి, క్యారెక్టర్ అంతే ఇది. మీరు దాని పర్సనాలిటీస్కి మీరు అలైన్ అవ్వద్దు, but it's just a character.
So glimpse అయితే మాత్రం చాలా బాగుంది. మ్యూజిక్ కావచ్చు, విజువలైజేషన్, మీ లుక్స్ కావచ్చు, నిజంగానే చాలా బాగుంది. నాకైతే పర్సనల్గా బాగా నచ్చింది. సో అంటే లాస్ట్ మూవీస్తో పోలిస్తే ఈ మూవీ ఎట్లా ఉండబోతుంది? ఎందుకంటే గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి విషయంలో కొంచెం స్లాంగ్ విషయంలో కావచ్చు, ఇట్లా కొంచెం డిసప్పాయింట్మెంట్ అయ్యారు అంటే అక్కడ వచ్చిన కామెంట్స్కి. సో ఈ మూవీ విషయంలో మీ స్లాంగ్, మలక్పేట హైదరాబాద్ అబ్బాయిగా వస్తున్నారు, ఎట్లా ఉండబోతుంది?
ఇది నేను స్కూల్, నేను నర్సరీ చదువుతున్నప్పటి నుండి ఇది ఏ గల్లీలో అయితే తిరిగినో అదే గల్లీలో స్టోరీ ఇది. సో ఈసారి మీకు టెన్షన్ లేదు ఆ మ్యాటర్లో.
సో అంటే హీరో బిఫోర్ ఆఫ్టర్ అన్నట్లుగా ఉంటుంది కదా, అదే గల్లీలో తిరిగినప్పటికీ. సో ఎట్లుంది ఆ ఫ్యాన్స్ నుంచి కావచ్చు, అక్కడే షూట్ చేశారా లేకపోతే ఏదైనా సెట్ చేశారా?
యా, అక్కడ చేసాము, సెటిల్ వేసాము, రకరకాల పనులు చేసినాము.
ఓకే. సో మెకానిక్ టైటిల్ విషయానికి వస్తే, Mechanic Rocky టైటిల్ విషయానికి వస్తే, మెకానిక్తో వచ్చిన మూవీస్ అన్నీ కూడా బ్లాక్ బాస్టర్స్ అయ్యాయి. సో ఆ లక్ ఏమన్నా పనికొస్తుందని పెట్టుకున్నారా స్క్రిప్ట్ పరంగానా?
బేసిక్గా వీడి పేరు రాకేష్,
ఓకే.
కూల్గా ఉంటుందని చెప్పి ఈడే రాకీ అని చెప్పుకొని తిరుగుతుంటాడు. సో బేసికల్లీ వాడి పేరు రాకేష్, వాడు కొంచెం ఏం నాన్న ఇట్లాంటి పేరు పెట్టినావు అని చెప్పి వాడే రాకీ అని చెప్పుకొని తిరుగుతుంటాడు. యా.